అందరికీ నమస్తే. మనము పాడి రైతు మరి డైరీ ఫామ్ నిర్వహించుకుంటా నిర్వహించాలనుకున్నప్పుడు ఎందుకు నష్టపోతున్నాడు? పాడి రైతు నష్టపోవడానికి గల కారణాలు: ఒకటి, మనము మేలుజాతి పశువులను ఎంచుకోకపోవడం. రెండవది, మనము వాటికి సరైనటువంటి దానా, సరైనటువంటి పోషకాహారాలు అందించడంలో విఫలమైనప్పుడు. మూడవది, మనము పాలు పిండేటప్పుడు సరైనటువంటి పద్ధతులు పాటించినప్పుడు. నాలుగవది, మనకు లేబర్ సమస్య ఈరోజు విపరీతంగా ఉంది. దీనివలన పాడి రైతు నష్టపోతున్నాడు. అందువలన పాడి రైతు నష్టపోవద్దంటే మనం కరెక్ట్ పద్ధతుల్లో పాటించి మన చుట్టుపక్కల ఉన్నటువంటి డాక్టర్సు, గోపాలమిత్ర డాక్టర్స్ కానీ మరియు గవర్నమెంట్ పా మన వెటర్నరీ డాక్టర్ల సలహాల ప్రకారం మనం నిర్వహించినప్పుడు ఆ డైరీ ఫామ్ ఖచ్చితంగా సక్సెస్లోకి వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. మళ్ళీ ఇంకొకటి ఏమిటంటే, మనము పాడి పశువుల మీదకి బుల్లు అనేది ఖచ్చితంగా ఒక బుల్లు ఉంచుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మనకు డాక్టర్ సరైన టైంలో అందుబాటులో రానప్పుడు, మనకు మళ్ళీ చూడి టైము వెళ్ళిపోయినప్పుడు ఆ పశువులు మళ్ళీ చూడికి రావడంలో చాలా టైం తీసుకునే అవకాశం ఉంటుంది. ముందు వలన ముందుగతల ఆ పాడి పశువులలో చూడి గుర్తుపట్టి బుల్ సహాయంతో కానీ లేదంటే వెటర్నరీ డాక్టర్ సహాయంతో కానీ ఖచ్చితంగా మనము ఇలాంటి యొక్క జాగ్రత్తలు తీసుకున్నట్టయితే ఆ డైరీ ఫామ్ అనేది ఖచ్చితంగా సక్సెస్లోకి వెళ్తుంది.